ఇంగువ నీరు తాగడం ద్వారా కలిగే ప్రయోజనాలు ఇవే. ఇంగువాని మనం ఎక్కువగా పులిహోర మరియు ఇతర వాటిలో వేస్తూ ఉంటాం. కానీ ఇంగువాని వాటర్లో వేసుకొని తాగడం ద్వారా అనేక ప్రయోజనాలు ఉంటాయి. ఇక ఇంగువ కలిపిన నీటిని ఉదయాన్నే తాగడం ద్వారా అనేక పోషకాలు అందుతాయి. ఇంగువలో ఉండే విటమిన్లు మరియు కాల్షియం, ఐరన్ వంటివి మీ శరీరానికి ఎక్కువగా ఉపయోగపడతాయి. ఇంగువ నీరు జీవక్రియను పెంచడంలో సహాయపడుతుంది. అదేవిధంగా బరువు తగ్గించడంలో కూడా ఉపయోగపడుతుంది. ఇక ఇంగువ నీరును తాగడం ద్వారా అనేక బ్యాక్టీరియాలను అరికట్టవచ్చు. అంతేకాకుండా దగ్గు మరియు జలుబు సమస్యతో బాధపడుతున్న వారికి ఇంగువ నీరు బెస్ట్ సొల్యూషన్ అని కూడా చెప్పవచ్చు. ఇక మలబద్ధకం మరియు గ్యాస్ ట్రబుల్ ఉన్న వారికి ఇంగువ నీరు సహాయపడుతుంది. ఇక ఒత్తిడితో బాధపడే వారికి కూడా ఇంగువ ఉపయోగపడుతుంది. ఇలా పడిగడుపున ఇంగువ నీరు తాగడం ద్వారా అనేక సమస్యలను నివారించవచ్చు. అందువల్ల ప్రతిరోజు క్రమం తప్పకుండా ఇంగువ నీరు తాగడం అలవాటు చేసుకోండి.